నమస్కారం అండి. నేను మీ లక్ష్మీ సంపద. నేను కొన్ని విషయాలు రామకోటి కోసం చెప్పాలనుకుంటున్నానండి. రామకోటి ఎప్పుడు మొదలు పెట్టాలి ఏంటి అని అంటే, మనం శ్రీరామనవమి నాడే, మనకు సంవత్సరానికి ఒకసారి కదమ్మా శ్రీరామనవమి వస్తుంది, ఆ రోజు మొదలు పెట్టుకోవచ్చు. మనకు నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. ఏ ఏకాదశి నాడైనా మనం రాయాలనుకుంటే ఏ ఏకాదశి నాడైనా మన పూజ మనం బుక్కు మొదలు పెట్టుకోవచ్చు. మనం రాముడు పటా దగ్గర తులసిమాల వేసి మనం పూజ చేసుకొని, మనకి లక్ష గళ్ళు బుక్కు ఉంటుంది, కోటి గళ్ళు బుక్కు ఉంటుంది. మనం అమెజాన్లో బుక్ చేసుకుంటే వస్తాయి మన ఇంటికి. మనం లక్ష గళ్ళు బుక్కు ప్రారంభించుకుంటే తల ఆ పుస్తకానికి పసుపు రాసి చిన్న బొట్టు పెట్టి చిన్న అత్యంతాలు వేసి పసుపు క్లాత్ తెచ్చుకోవాలండి. పసుపు గుడ్డ మీద ఆ బుక్కు పెట్టి మనం పూజ అయిన వెంటనే మనం ఎన్ని పేపర్లు రాయాలనుకుంటే అన్ని పేపర్లు రాయొచ్చు. అలాగే సాయంత్రం సంధ్యావేళం కూడా సాయంత్రం దీపం పెట్టుకొని సాయంత్రం రాసుకోవచ్చు. ఎన్ని పేపర్లు రాసుకుంటే శ్రీరామ్ శ్రీరామ్ అని అనుకొని రాసుకొని మళ్ళీ ఆ ఆ బుక్ మీద ఆ మనకి పసుపు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కప్పి పూజా మందిరంలోనే పెట్టేయాలి. మనం అలా రాసుకుంటే ఎన్నాళ్ళకి రాసు రాయాలనుకుంటే అన్నాళ్ళకి రాసేసుకొని మనం భద్రాచలం ఎన్ని బుక్కులు రాసుకున్న ఐదారు బుక్కులు అయిన తర్వాత అయినా భద్రాచలం మనం వెళ్ళేటప్పుడు మనం దేవుడికి ఇచ్చుకోవచ్చు, ఎవరైనా వెళ్ళేటప్పుడైనా ఇవ్వచ్చు. మనం ఏమో మనం బుక్కుని ఎలాగైనా మనం పంపి మనం వెళ్ళేటప్పుడు పది బుక్కులు అయినా ఐదు బుక్కులు అయ్యేదాకైనా మన ఇంట్లో రాసుకొని దేవుడి మందిరంలో పెట్టుకొని మనం భద్రాచలం వెళ్తే సమర్పించుకోవచ్చు. ఇక్కడ ఏదే ఏ దేవస్థానాలకు ఇవ్వట్లేదమ్మా, తీసుకోవట్లేదు వాళ్ళు, భద్రాచలమే పట్టుకెళ్ళమంటున్నారు. నేను మొదలెట్టి రెండో బుక్ రాసుకుంటున్నాను. మన అందుకనే సంవత్సరానికి ఒకసారే కదా వస్తుంది మనకు శ్రీరామనవమి, అప్పుడు దాకా మనం వెయిట్ చేయడం ఎందుకని. మనకు నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి నియమం పెట్టుకున్న వాళ్ళు, ఏకాదశి పూజ చేసుకున్న వాళ్ళు ఆ రోజు మనం ఈ బుక్ మొదలు పెట్టుకోవచ్చు. అంతా చాలా మనకు ఆరోగ్యం ఏంటి, మనకు మనశ్శాంతి ఏంటి, చాలా బాగుంటుంది, చాలా హాయిగా ఉంటుంది. చాలా రాసుకుంది పిల్లలు కూడా రాసుకోవచ్చు, పెద్దవాళ్ళు పెద్ద అరవై యాభై సంవత్సరాల వారు రాసుకోవచ్చు, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా శ్రీరామనామం అంటే చాలా పవిత్రమైన నామం అది. చాలా రాసుకుంటే చాలా హాయిగా ఉంటుంది, చాలా అనుకూలతగా మనకి అంతా బాగా ఉంటుందమ్మా. బా అంతా అంతా బాగానే ఉంటుంది. మా ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి.